చికెను, మటను, చేపలు ఏమీ లేకుండా కూడా బిర్యానీ చేసుకోవచ్చండి. బిర్యానీకి కావాల్సినవి అర కేజీ టమాటా, అర కేజీ ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, నాలుగు పచ్చిమిరకాయలండి, అల్లం పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, ఒక కప్పు పెరుగు అండి. ముందుగా గిన్నెలో నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డలు అనేవి బాగా రెడ్గా ఏగాలండి, అంటే బ్రౌన్ కలర్లో బాగా ఏగిపోవాలండి. ఆ వి ఆ విధంగా ఏపితేనే బిర్యానీ అనేది చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఉల్లి ఉల్లిగడ్డలు వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరకాయలు వేసుకొని ఆ విధంగానే కట్ చేసుకోకుండా వేసుకోండి. బాగా స్పైసీగా మనం తినేటప్పుడు బాగా టేస్ట్గా కూడా ఉంటాయి అన్నంలో. తర్వాత కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర పుదీనా లేదండి, పుదీనా వేసుకోలేదు, అందుకని కొత్తిమీర వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం మగ్గనియాలండి, పచ్చివాసన లేకుండా మగ్గిన తర్వాత మనము ఒక కప్పు పెరుగు అనేది వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఇది కూడా మగ్గనివ్వాలండి. బాగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే గిన్నె అడుగంటకుండా కలుపుకోండి. తర్వాత గరం గరం మసాలా వేసుకోండి. ఒక స్పూను కారం కూడా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. ఒక స్పూను ఒక స్పూను ఉప్పు వేసుకున్న తర్వాత అడుగులో మా అడుగు మాత్రం అంటనీయకండి, ఎందుకంటే టేస్ట్ మారిపోయిద్దండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మనం ఉప్పు కారం వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత టమాటా వేసుకోండి. టమాటా అనేది కొంచెం మగ్గాలండి. టమాటా వేసిన తర్వాత మనము టమాటా ఉల్లిగడ్డ ఈక్వల్గా వేసుకోండి. ఈక్వల్గా వేసుకుంటేనే మనకి అన్నం అనేది చాలా టేస్ట్ వచ్చిద్ది. ఈ విధంగా టమాటా కూడా మగ్గిన తర్వాత ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్నాక ధనియాల పొడి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనము కొలత ప్రకారం దీంట్లో నీళ్ళు పోసుకోవాలండి. నేను ఒక కేజీ బియ్యం తీసుకున్నాను. నేను ఒక కేజీ బియ్యానికి కేజీన్నర నీళ్ళు పోయండి. కరెక్ట్గా అన్నం అనేది బాగా పొల్లులు పొల్లులుగా బాగా వచ్చిద్దండి. నేను ఇదే డబ్బాతో ఒక కేజీ బియ్యం తీసుకున్నాను. నేను ఈ డబ్బా నర నీళ్ళు పోసాను చూడండి. సమానంగా పోయకండి కొంచెం, ఎందుకంటే బిర్యానీ మెత్తగా ఉండకుండా పొల్లులు పొల్లులుగా ఉంటేనే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఎసరు కాగిన తర్వాత మనం ఒక గంట ముందు నానబెట్టుకొని ఉంచుకున్న బియ్యాన్ని దీంట్లో వేసేయండి. దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఉడికించిన తర్వాత మనకి అన్నం అనేది దగ్గరకు వచ్చిద్ది. ఎసరంతా గుంజి అన్నం దగ్గరికి వచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి కిందికి మీదికి కలుపుకోండి. సైడ్ అమ్మటి మసాలా అనేది సైడ్ అమ్మటి ఉడికేటప్పుడు పక్కకి వెళ్ళిద్ది కాబట్టి దాన్ని ఒకసారి కలుపుకొని ఈ విధంగా మళ్ళీ మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల్లో మంచి బిర్యానీ రెడీ అయిపోయింది. చికెను మటను ఏం అవసరం లేదండి. దీంట్లోకి మనం రైతా ఒకటి చేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిద్ది. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఈ విధంగా మనం చేసుకోవచ్చు. బిర్యానీ లాగానే ఉండిద్ది, సేమ్ బిర్యానీ తింటున్నామనే ఫీలింగ్తోనే తింటాము. తినేటప్పుడు కూడా అలాగే ఉండిద్దండి.
ఈ విధంగా చేసి చూడండి మీరే కావాలంటే, చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. మేమైతే వేడి వేడిగా వడ్డించుకొని తిన్నామండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది, చాలా బాగుంది. అంతే అండి, మనం ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే బిర్యానీ ఈ విధంగా చేసుకొని తినచ్చు. ఇది ప్లేన్ బిర్యానీ కూడా అనుకోవచ్చు మనము, సరేనా? ఎక్కువగా ఎంత టేస్ట్ ఉండిద్దంటే ఎక్కువగా మేము ఇదే చేసుకొని తింటామండి ఇంట్లో. కూరగాయలు ఏం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకొని చాలా ఇష్టంగా తినచ్చు. బిర్యానీ తిన్నట్టుగానే చాలా టేస్ట్ వచ్చిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్.